ప్రత్యంగిరి దేవి ఉపాసకులు శ్రీ శివస్వామికి 60 కేజీల కారంతో అభిషేకం చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలోని శ్రీ శివదత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం జరిగింది. శివస్వామి ఎంతో నిష్ఠతో ఉదయం నుండి ఉపవాసం ఉండి గణపతి పూజ, పుణ్యహవాచనం, దీక్షాధారణ, గణపతి మూలమంత్ర హవనములు చేసి హోమగుండానికి పూర్ణాహుతి సమర్పించారు.
వింటూ ఉండండి. ఓం బ్రహ్మజ్ఞానం పదమం పురస్తాద్ శ్రీమత సూర్యో మేనావహ స్వపుణ్యాత్మా సవిష్టా సదచ్చయోని వసదచ్చ.
ఓం నమః శివాయ. ఓం మహాదేవ శివ. ఓం ఓం ప్రత్యంగిరాయ నమః. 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 ఓం నమః.
అనంతరం శివస్వామి దీపోత్సవం జరిపారు. దేవి ఆవాహనంలో ఉన్న శివస్వామికి భక్తులు కారంతో అభిషేకించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సుమారు 60 కేజీల కారంతో స్వామికి అభిషేకించారు. హిరణ్యకశిపుడిని నరసింహస్వామి వధించిన అనంతరం స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు ప్రత్యంగిరి ఉద్భవించినట్లు పురాణాలు చెప్తున్నాయి.
అనుగ్రహం తీసుకోవాలా లేదా? అదేవిధంగా ఈ యొక్క ప్రత్యంగిరి వారాహి ఉపదేవతలు చండీ మహాచండీ దేవతల యొక్క మనం అనుగ్రహం తీసుకుంటేనే ప్రధాన దేవతలైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ లలితా పరాభట్టారిక అయినటువంటి అమ్మవారి యొక్క ఉపదేవతే ఈ ప్రత్యంగిరి మాత. ఈ అమ్మవారికి విశేషమైనటువంటి కారం చాలా ప్రీతికరమైనటువంటి, అటువంటి కారంతో కూడుకున్నటువంటి మన శివస్వామి వారు ఉపాసనతోటి అనుగ్రహాన్ని పొంది ఉన్నాడు. ఎవరైతే ఈ యొక్క కారాన్ని అమ్మవారికి ప్రీతికరంగా సమర్పిస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క కుటుంబంలో ధన ధాన్య సమృద్ధి అనేది విశేషంగా మనకు అమ్మ అనుగ్రహం ప్రసాదిస్తుంది. అంతటి విశిష్టతమైనటువంటి ఈ యొక్క కారాభిషేకము గత 14 సంవత్సరాల నుంచి ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. గతంలోని హైదరాబాదు కొత్తపేట ప్రాంగణంలోని అక్కడ ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో జరిగేది. ఈ రోజున ద్వారకా తిరుమల క్షేత్రమైనటువంటి ఆ స్వామివారి యొక్క పాదాల చెంతనే దొరసానిపాడు అనే గ్రామంలో ఇక్కడ వృద్ధాశ్రమంలో స్వామివారు ఇక్కడ వేంచేపు చేసినాడు. కనుక మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే పాల్గొని స్వామివారికి విశేషంగా కారాన్ని సమర్పణ చేస్తారో సాక్షాత్ ఆ ప్రత్యంగిరి దేవికే ఈ యొక్క మనం ఆ అమ్మవారికే సమర్పణ చేసినంత విశేషమైనటువంటి అనుగ్రహం మనం పొందగలుగుతాం. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారో కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మ అనుగ్రహం చేత ఇహపర సుఖాలే కాకుండా అష్టైశ్వర్యాలు ప్రసాదించి అమ్మ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. జై ప్రత్యంగిరి దేవ్యై నమో నమః.
సార్, ప్రత్యంగిరి మాతని ఎవరైనా పూజించవచ్చు. దానికి ఏమైనా ఉపాసన చేయడానికి ఏమైనా ప్రత్యేక విధానాలు ఏమైనా?
ఇక్కడ ప్రత్యంగిరి దేవతని ఎవరు ఉపాసించటం చాలా కష్టసాధ్యమయ్యా. ఎందుకంటే ఆ దేవత చాలా ఉత్కృష్టమైనటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు ఆరాధన చేయాలంటే వాళ్ళకంటూ ఒక శ్రద్ధ భక్తి అనేది ఉండాలి. ఎందుకంటే అది ఎవరు కూడా ఆసాదించరు, ఎవరు పూజించటం కూడా కష్టసాధ్యం. ఆ యొక్క ఉపాసన చేయాలనుకుంటే మనకున్నటువంటి వాళ్ళు ఈ సృష్టిలోనే చాలా తక్కువ మంది ఈ యొక్క ఉపాసన చేసేది.
నాలో పోతా
అది అర్థం.
మిగతా దేవతలందరూ కూడా శాంతంగా మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. కానీ ప్రత్యంగిరి దేవత అనేది చాలా ఉగ్రమైనటువంటి, ఇప్పుడు మనము ఇంట్లోనే ఒక కారం ఎక్కువ వేస్తేనే మనకు ఉగ్ర స్వరూపంగానే ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళందరి మీద కోపం చూపిస్తాం. అటువంటి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా కష్టసాధ్యం. ఆ ఆరాధన అనేది ఉన్నటువంటి ఎవరైనా భక్తులు కూడా ఆరాధించడం చాలా కష్టం. ఆరాధించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆరాధన చేసినటువంటి ఆ యొక్క అనుగ్రహం పొందటం ఉత్తమం తప్ప మనం ఎవరు కూడా ఆరాధించడం, ఇటువంటి పనులు చేయటం కూడా ధర్మం కాదని చెప్పి నా యొక్క వంతు ధర్మంగా నేను తెలియజేస్తున్నాను అయ్యా.
సార్, ఇప్పుడు శివస్వామి గారికి కారంతో అభిషేకం చేయటం అంటే ఇలాంటివి ఇంకెవరైనా ఉన్నారా? అట్లా ఈ ఆచారం ఎందుకు వచ్చింది? ఎందుకు ఆచారం వచ్చింది అలా?
ఇంతవరకు ఎందుకంటే అమ్మవారికి ప్రీతికరమే అసలు ఒక కారం. అమ్మవారి యొక్క సంబంధించినటువంటి హోమక్రతువుల్లో కూడా అమ్మవారికి వేసే ద్రవ్యాలు, హోమ ద్రవ్యాలు అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు వేస్తాం మనం. ఇప్పుడు శివుడికి ప్రీతికరమైనటువంటి మారేడు దళము, మారేడు కాయ, ఇటువంటివన్నీ కూడా స్వామివారి ప్రీతికరమైనటువంటి ద్రవ్యాలు. అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఇటువంటి ద్రవ్యం వచ్చేసి ఒక మిరపకాయలే. ఆ మిరపకాయ నుంచి వచ్చినటువంటి ఆ పొడి పదార్థమే అమ్మవారికి చాలా ఇష్టం. స్వామివారు ఆయన ఉపాసన చేసినాడు కాబట్టి ఆయన ఆ యొక్క కారాభిషేకంతో అమ్మవారిని అనుగ్రహం ప్రసాదిస్తాడంట. ఆయన ఈ యొక్క ఆరాధన చేసడం ఇప్పుడు కాదయ్యా, గత 14 సంవత్సరాలుగా ఆచరిస్తూనే ఉన్నారు ఇది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా ఇంతవరకు చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. మీరు చూస్తూనే ఉంటుంటారు.
ఇలాంటి ఉపాసన చేసే వాళ్ళు ఇంకెక్కడన్నా ఉన్నారా?
ఇంతవరకు ఎక్కడ కూడా మనకి మీ దృష్టిలో ఎక్కడైనా ఉన్నారో తెలియదు, కానీ ఇంతవరకు ఎక్కడ కూడా మేము చూసిన పాపాన్ని పోలేదయ్యా. ఎందుకంటే ఆ ఆరాధన చేసినటువంటి వాళ్ళు మన శివస్వామి ఒక్కరే అని మేము చూస్తూనే ఉన్నామయ్యా. అది పరిస్థితి.
మీ పేరు సార్?
మా పేరు కిషోర్ దీక్షితులయ్యా, తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు.
కార్యక్రమం అనంతరం స్వామివారు ముత్తైదులకు చీరలు పంపిణీ చేశారు.
చూసుకోండి సార్, ఇది కూడా చూడండి. బాగుందా? సరిపోద్దా? ఓవర్ అయిందా? కొంచెం తగ్గించిన.
తగ్గించిన ఓవర్ అయింది, బర్న్ అవుతుంది.
దగ్గరికి వస్తే ఓవర్ అవుద్ది, ముందుకు వస్తా. బాబు బాబు వెనక్కి.
కాదు, వాళ్ళ మొహాలు కూడా అలాగే.